ఆయన ఒక జీవో ఇచ్చాడు ఆయన ముఖాన్ని తగిలిస్తాను రాష్ట్రాన్ని తిప్పేదానికి ఆ జీవో పెట్టి ముఖంలో తగిలిస్తే ఆ జీవోని కాకుండా ఏం అమలు చేసావు చెప్పాలంటే నేను స్ట్రైట్ కోసాడు ఎందుకంటే ఆయన బాడీ గట్ వేసి తిప్పుతాం ఆ జీవోని ఏ జీవో ఇచ్చాడో మీరే చదువుకోండి ఒకసారి పేపర్ వాళ్ళు మీరు కూడా చదివితే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అప్పుడు నేను చెప్తాను ఇలాంటి నేరస్తులకి నేను చెప్పేది ఏంటంటే బాబాయ్ అని చంపి నారాసుర రక్త చరిత్ర పెట్టేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే అన్నిత్యం జరగవు తప్పుడు పనులన్నీ చేసి వేరే వాళ్ళ మీద దోసి జరగవు ఆ రోజులు అయిపోయినాయి చెవికి కట్టు చూపిస్తాను బూరంత తిప్పి పిచ్చి పిచ్చిగా అనుకుంటున్నా ఏం చేసావు అన్నీ కూడా అంత ఈజీగా ఆలోచించద్దండి నోటుకు వచ్చేట్టు మాట్లాడడం నిన్న ఏం చేశారు అది మర్చిపోయి ఈరోజు దాని మీద వాళ్ళే విమర్శించే పరిస్థితికి వచ్చారు ఆ జీవో ఒకసారి చదువు నేను చెప్పను చెప్తే మీకు రహస్యం పోతుంది సీక్రెట్ పోతుంది యూ రీడ్ దట్ వాట్ ఇష్యూడ్ ది జీవో ఇన్ ప్రైవేట్ కాలేజెస్ యూ రీడ్ దట్ పబ్లిక్లోకి పర్టికులర్గా ప్రభుత్వం మీద ఒక నేను కాద నువ్వు చదువు అయ్యా ప్రభుత్వం పైన మీరు కష్టకాలంలో నేను ఏమంటానంటే అంత ఇరిటేట్ అయిపోవలసిన పనిలే వాళ్ళ గురించి ఇరిటేట్ అయిపోతే వచ్చేది కూడా ఏం లేదు వీళ్ళు చల్లని కాసులు ఇవే చేస్తారు నేరస్సులు నేరస్సులు ఏమంటారు ఇవే చేస్తూ ఉంటారు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజాహితం కోసం కొంతమంది పనిచేస్తే ప్రజలకు ద్రోహం చేయడానికి కొంతమంది పనిచేస్తూ ఉంటారు ఇప్పుడు కాదు కలియుగంలో కాదు త్రేతయుగంలో కూడా చూసాం ద్వాపరయుగంలో కూడా చూసాం ఆ రోజు కూడా యజ్ఞాలు చేసేవాళ్ళు రాజులు రాక్షసులు వచ్చి చెరగొట్టేవాళ్ళు రాడ్ మీద పోరాడుతూ యజ్ఞాలు చేసే పరిస్థితి ఇప్పుడు ఇట్ ఈస్ అ కంటిన్యూస్ ప్రాసెస్ విల్ ఫైట్ ఇట్ అవుట్